భీమరావు భారత పార్టీ అధ్యక్షులు జడా శ్రావణ్ కుమార్ గారు ఆధ్వర్యంలో మొన్న బొబ్బిలి నియోజకవర్గంలో ఒక భారీ బహిరంగ సభ విజయనగరం జిల్లా మన్యం ఎమ్మెల్యే గారు అందరం కలిపి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సభను చూసిన తర్వాత సమ్మంగి వెంకట చిన్నప్పలనాయుడు తన అనుచరులతో మా కార్యకర్తలని మీ పెన్షన్లు తీసేస్తాము, మీరు ఏ విధంగా జై భీమ్రావ్ భారత పార్టీ జెండాని పట్టుకున్నారని కొంతమంది భయభ్రాంతులకు గురి చేశారు. అందుకే తక్షణమే మా జడా శ్రవణ్ కుమార్ గారికి చెప్పడం జరిగింది. చిన్నప్పలనాయుడు, ఇంకా నీ బుద్ధి గత వారం రోజులు బట్టి మీకు ఎన్నిసార్లు చెప్పినా నీ బుద్ధి మార్చుకోవడం లేదు. కాబట్టి బొబ్బిలి ప్రజానీయానికి తెలియజేయవలసిన పరిస్థితి, వాస్తవాలు మా పార్టీపై ఒక బాధ్యతగా ఈరోజు చెప్పబోతున్నా. రాష్ట్రంలో కొప్పల వెలమ అందరికీ కూడా, అలానే జిల్లాలో ఉన్న నాయకులకి, మండల కొప్పల వెలమ నాయకులకి, గ్రామంలో ఉన్న కొప్పల వెలమ నాయకులకి అందరికీ కూడా రెండు చేతులు జోడించి నమస్కరిస్తూ ఉన్నాను. నేను కూడా కొప్పల వెలమ చెందిన బిడ్డనే కాబట్టి, ఎందుకంటే ఇప్పుడు వాస్తవాలు చెప్పకపోతే గత ఐదు సంవత్సరాల్లో ఏ విధంగా అయితే మేము నాశనం అయిపోయామో చిన్నప్పలనాయుడు నమ్ముకొని, మరొకసారి మనం అవకాశం ఇస్తే చిన్నప్పలనాయుడు చేసిన ద్రోహాలన్నీ బయట పెట్టకపోతే నాలాంటి యువకులు, కుటుంబాలు అన్నీ నాశనం అయిపోతాయి. కాబట్టి సమయం లేదు కాబట్టి పదమూడవ తేదీన జరుగుతున్న ఎన్నికలలో మీ ఓటును చిన్నప్పలనాయుడికి ఎందుకు నేను వెయ్యొద్దు అంటానంటే, అసలు విషయాలన్నీ కూడా చాలా ఉన్నాయి, నిజ స్వరూపం అన్నీ చేసినవన్నీ బయట పెట్టవలసిన అవసరం ఉంది. కానీ తక్కువ సమయం వల్ల ఇప్పుడు నేను కొన్ని విషయాలు చెప్తాను. మాది ఉద్దవల గ్రామం, తెర్లాం మండలం. మా మాస్టర్ గారు తెలుగుదేశం పార్టీలో ఒక కీలక పాత్ర పోషించారనేది జగమెరిగిన సత్యం. ఈ చిన్నప్పలనాయుడు ఒక్కసారి నాకు అవకాశం వచ్చింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి నాకు అభ్యర్థిగా నిలబెట్టారని రెండు వేల పంతొమ్మిదిలో అందరి కాళ్ళు వేళ్ళు పట్టుకొని నాకు ఈ అవకాశాన్ని కొప్పల జాతికి నాకు అవకాశం వచ్చిందని అడుగుతూ ఉన్న సమయంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా మా మాస్టర్ గారు పసుపు అనేది ఆయన ఎత్తుకున్న జెండాని ఎన్నో విధాలుగా పార్టీని బలోపేతం చేసుకుంటూ వస్తుంటే నాకు వచ్చిన అవకాశానికి ఒక్కసారి నాకు సాయం చేయమని అనేక బహిరంగ సభల్లో ఈ చిన్నప్పలుడు చెప్పడం జరిగింది. కానీ ఎన్ని ఒడిదొడుకులు వచ్చినా మా మాస్టర్ గారు ఎదరలేదు, బెదరలేదు. అలాంటప్పుడు ఈ దుర్మార్గుడు వాడి గెలుపు కోసం, మాది పెద్ద గ్రామం కాబట్టి అనేక గ్రామాలలో మా మాస్టర్ యొక్క ఇంప్లికేట్ చేయగలడు అని తెలుసుకున్నాడు. అప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది డిఎస్సిలో మా మాస్టర్ గారు రెండు చోట్ల ఒకేసారి డిఎస్సి అనేది రాయడం జరిగింది అని అలాంటి లోపాలన్నీ కూడా తెలుసుకున్నాడు ఈ చిన్నప్పలనాయుడు. ఈ తెలుసుకున్న విషయాలని నాకు నువ్వు సాయం చెయ్యలేదు కదా, నా గెలుపుకి నువ్వు ఉపయోగపడలేదు కదా అని ఈ దుర్మార్గుడు నన్ను వాడుకొని అతను ఒక లెటర్ ప్యాడ్ ప్రభుత్వంలో ఏర్పడిన వెంటనే, ఇది చిన్నప్పలనాయుడు ఇచ్చిన లెటర్ ప్యాడ్ దేనికి ఇస్తారండి ప్రభుత్వం? ప్రజలకి ఉపయోగపడాలని మనం అధికారం ఇస్తే నీకు సాయం చేయలేదని మా మాస్టర్ గారికి అతని యొక్క ఎంక్వైరీ చేయించి అతని భయభ్రాంతులకు గురి చేసి ఆర్థికంగా మానసికంగా మెంటల్ టార్చర్ పెట్టి రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన తర్వాత ఈ ఎన్నికల్లో జరగబోతున్న ఎంపీపీ జడ్పీటీసీలకి నువ్వు వాడుకొని నువ్వు నా పార్టీలో నువ్వు జాయిన్ అవ్వకపోతే నువ్వు జైలు పాలవుతావని అనేక రకాలుగా నువ్వు ఇబ్బందులకు గురి చేసి మా మాస్టర్ గారిని ఆర్థికంగా కూడా నువ్వు భయపెట్టి అన్ని రకాలుగా నువ్వు వాడుకున్నావే. నువ్వు మనిషివేనా? నువ్వు కొప్పల వెలానికి, నువ్వు కొప్పల వెలమ జాతికి ఒక కలంకం కాదా చిన్నప్పలనాయుడు? ఈ రోజు ఈ నిజాలు చెప్పడానికి కోసమే ఈ రోజు నేను బ్రతుకున్నా చిన్నప్పలనాయుడు. ఎందుకో తెలుసా? ఈ రోజు ఈ వాస్తవాన్ని బయట పెట్టకపోతే రాబోతున్న రోజుల్లో ఎంతో మంది బిడ్డలు నిన్ను నమ్మి సర్వనాశనం అయిపోతారని ఒక ఆందోళనతో మాత్రమే నీ గురించి బయట పెడుతూ ఉన్నా. అలాగే కొప్పల వెలమ అధ్యక్షులకి అందరికీ కూడా నేను ఒకటే కోరుతూ ఉన్నా అన్న, మనం ఏ విధంగా మనం ఈ కొప్పల వెలమని చెప్పేసి చిన్నప్పలనాయుడు యొక్క అధికార దాహానికి మనమందరము సపోర్ట్ చేస్తే నాకు ఏ విధంగా అయితే జరిగిందో కొంతమంది వ్యక్తులు పేరు రాసి కూడా చనిపోయినా సరే ఎవడు అడగలేడని ఒక నీకు ధైర్యమా? మేము అన్ని రకాలుగా ఈరోజు నీకు తెలుసో తెలీదో చిన్నప్పలనాయుడు, నేను నీకు డైరెక్ట్గా ఎన్నో సందర్భాల్లో చెప్పాను. నా వెనకతలో ఉన్నది ఎవరో తెలుసా? తెలియకపోతే మళ్ళీ ఒక్కసారి నీకు గుర్తు చేస్తాను. ఎందుకంటే నీకు వయసు మళ్ళీది కాబట్టి. నీకు ఉదయం చెప్తే రాత్రి గుర్తుండదు, రాత్రి చెప్తే మధ్యాహ్నం గుర్తుండదు. కాబట్టి మళ్ళీ చెప్తున్నా, ఈ రాష్ట్ర మా అధ్యక్షులు తెలియకపోతే ఒకసారి నెట్లో కొట్టు చిన్నప్పలనాయుడు, జడా శ్రవణ్ కుమార్ అంటే ఎవరో నీకు గుర్తుకొస్తుంది. ఈరోజు నువ్వు ఈ ప్రజాక్షేత్రంలో నువ్వు ఓట్లు అడుగుతూ ఉంటే నీకు సిగ్గు లేదా? యువకుల జీవితాలు తీయడానికి నువ్వు ఓట్లు అడుగుతూ ఉన్నావా? నేను రైతు బిడ్డను అనుకొని ఇంకా అబద్ధం మాటలు ఇంకెన్ని రోజులు చెప్తావు చిన్నప్పలనాయుడు? నీకు కార్యకర్తగా పనిచేసినందుకు ఎంత సిగ్గుచేటుగా ఉందో నీ మనస్సాక్షిని అడుగు చిన్నప్పలనాయుడు. నువ్వు మనిషివేనా? వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలకు, అభిమానులకు, నా అన్నదమ్ములకి, మీకందరికీ కూడా తస్మత్ జాగ్రత్త అని నేను ఎందుకు అడుగుతూ ఉన్నానంటే, అన్నలారా, మనమందరం ఒకే కుటుంబం నేపథ్యం నుండి వచ్చిన వాళ్ళం. ఆ నేపథ్యంలో మనమందరము కూడా కొంతమంది బలైపోయారు, కొంతమంది బలవుతూ ఉన్నారు. మీరు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనా చేస్తే సంపూర్ణంగా చేసామని అతను నమ్మకం కుదిరితే పర్వాలేదు. ఏమైనా సరే అసంపూర్ణము అని అని తెలిసిందా గ్రూప్ రాజకీయాలు పెడతాడు. మన ఆర్థికంగా, మానసికంగా అన్ని రకాలుగా మన యొక్క లోటుపాట్లు ఈ ఐదు సంవత్సరాలు తెలుసుకున్నాడు. కాబట్టి మన జీవితాలు ఖచ్చితంగా మన చేతితోనే మన కళ్ళనే పొడిపించే ఒక ఆస్కార్ అవార్డు చిన్నప్పలనాయుడు. మీరు అపూర్వ అనుభవం అంటున్నారు. ఒక గాలివాటంలో ఒక వచ్చిన చిన్నప్పలనాయుడు ఇరవై సంవత్సరాలు నిన్ను ఎందుకు కూర్చోబెట్టారో ఇప్పుడు అర్థమవుతుంది చిన్నప్పలనాయుడు. నీకా మళ్ళీ ఒకసారి పట్టం కట్టాలి. కాబట్టి బొబ్బిలి నియోజకవర్గంలో ఉన్న యువకులకు, అక్క చెల్లెలకు, అన్నదమ్ములకు, పాత్రికేయులకు, విద్యావంతులకు, మేధావులకు అందరూ కూడా ఈ లెటర్ ప్యాడ్ చూసిన తర్వాత అయినా సరే క్షుణ్ణంగా చదవండి. ఇది మన జీవితాలను ఏ విధంగా నిర్వియోగం చేయాలో చిన్నప్పలాడికి తెలుసు. లెటర్ ప్యాడ్ అనేది అండి మన భవిష్యత్తుని కాపాడడానికి, మనకి ఉన్నతమైన స్థానాలకి, ఉద్యోగాలకి ఒక శాసనసభ్యుడు ఇస్తాడు. ఇది దేనికి ఇచ్చాడండి చిన్నప్పలేడు? ఇది దేనికి ఇచ్చావు? నీ అవసరాల కోసమా? నీకేమైనా ఇది నీకు అర్థమవుతుందా? నువ్వు ఇచ్చింది ఎన్ని జీవితాలు పోనాయో, ఎన్ని జీవితాలు నాశనం అయ్యాయో, ఎంతమంది జైలు పాలయ్యారో. ఓ బుద్ధి లేనోడా, నీ వల్ల సర్వనాశనం అయిపోయావు. నీ అధికార దాహానికి ఇంకా నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ యొక్క చెప్పుడు మాటలు ఇంకా విని తప్పుడు కేసులు పెట్టిస్తున్నావే. నీకు చేత కాకపోతే ఇంట్లో కూర్చో.
వెలిస్తే పావు గంట వెళ్తే అలసిపోతావు, అరగంటకి మర్చిపోతావు. ఇక నీ సమస్యలను మర్చిపోతున్నప్పుడు ఇక నీకు శాసనసభ్యులకి ఎందుకు, నీకేం ఓటు హక్కిస్తున్నారు? ఇక దుహంకారం. కాబట్టి అందరినీ కూడా మేధావుల్ని, లాయర్లని, డాక్టర్లని, బొబ్బిలి నియోజకవర్గంలో ప్రతి ఓటర్ని కూడా అడుగుతూ ఉన్నా. ఇది నా యొక్క మనస్సాక్షి అంటే నేను అనుభవించిన క్షోభ. ఆ దుర్మార్గుడే కానీ ఆ రోజు ఈ లెటర్ ప్యాడ్ ఇవ్వకపోతే ఈ రోజు మా మాస్టర్ గారు ఆనందంగా ఉన్న కుటుంబం, మావి కొన్ని కుటుంబాలు సర్వనాశనం చేశావు. నువ్వు అనుకున్నావు నేను రాను అని, జడా శ్రవణ్ కుమార్ గారు ఉన్నారు. నువ్వు ఈ రోజు ఈ ప్రజాక్షేత్రంలో నువ్వు తప్పించుకుంటావు అనుకుంటున్నావు, నీకు అంత సీన్ లేదు చిన్నప్పలేడు. నేను జైలుకి వెళ్ళి వచ్చాను, నువ్వు జైలుకి పంపించావు. ఖచ్చితంగా నిన్ను న్యాయ వ్యవస్థలో నిలబెడతావు, నిన్ను ఖచ్చితంగా జైలుకి పంపిస్తా. నువ్వు న్యాయానికి అతీతమైన కాదు. ఎంతో మంది రాష్ట్రంలో, దేశంలో పెద్ద పెద్ద మహానుభావులే ఈరోజు జైలు పాలయ్యి కటకటాల వెనకలు ఉన్నారు. నువ్వు మా జీవితాలు నాశనం చేసేసి నువ్వు అధికార దాహం కోసం ఎక్కిపోతే మళ్ళీ ఒక ఐదు సంవత్సరాలు నాశనం చేయడానికి మేము అందరిలాగా గాజులు తొడుక్కొని నువ్వు కొడితే పారిపోతావు, నువ్వు తిడితే పడతావు అనుకున్నావా? ఏం నీకు నీ దగ్గర డోర్లు తీసుకునే వాళ్ళు నీకు పా పాలేరులా కనబడుతున్నామా మేము? దీనికోసమా మా కుప్పల వేలమందరం ఒక వేదిక పైన నువ్వు రమ్మంటున్నావు? ఇది వాస్తవాలు. ఎంతో మంది నీ తాయిలాల కోసమో, ఎంతో మంది పార్టీ మీద అభిమానం కోసమో. ఇంకొక విషయం, ఈరోజు నా రాజకీయ గురువు, నా ఆరాధ్య దైవం చినశ్రేణి గారు, అంత మంచి మనిషి నుంచి కూడా నేను నీ వల్ల దూరం అయ్యాను. అలాంటి మహోన్నతమైన వ్యక్తిని ఈరోజు నువ్వు ఈ బొబ్బిలి నియోజకవర్గంలో ఇక నువ్వు ఓట్లు అడుగుతున్నావు అని అంటే అది కేవలం చినశ్రేణి గారి యొక్క ఓట్ బ్యాంకింగ్ మాత్రమే. అంతేగాని నీకు ఓట్ బ్యాంక్ కూర్చున్న ఆడదాయే లేక నీకు ఇక నీకేం ఓట్లు ఉన్నాయి? నువ్వు మా అందరూ గొప్పల వేలంలో ఓట్లు పట్టుకోవాలి, లేకపోతే మా చినశ్రేణి గారు ఆ యొక్క అభిమానులతో నువ్వు ఓట్లు అడగాలి. నీకేమైనా ఓట్ బ్యాంకింగ్ ఉందని నువ్వు అడగలవా? కాబట్టి నీ యొక్క స్వార్థం కోసం జీవితాలు అయితే మాత్రం దయచేసి నీ కాళ్ళు మొక్కుతున్నా, నేను అభ్యర్థిస్తూ ఉన్నా, ఇలాంటి తప్పుడు పని మరొక్కసారి చెయ్యకు చిన్నప్పలేడు. కానీ ఇది న్యాయం చేసి నాలాగా మోసపోకండి కార్యకర్తలారా. మీరైతే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. మీకు ఓటు వెయ్యాలి, ఆ పని వైఎస్ఆర్సీపీ చేయలేకపోతే మీ తమ్ముళ్ళుగా, నీ యొక్క మనందరి కుటుంబ సభ్యులుగా ఓటు గుర్తుపై ఓటు వేయండి. మీ పక్షాన మేము పోరాడతాం. నేను ఇక్కడ కుటుంబంలోనే, ఇక్కడ నియోజకవర్గంలోనే, ఇక్కడ తెలంగాణలోనే మీరు అనుకుంటూ ఉన్నారు. ఇంకొకసారి నాకు కొంతమందిని అనుచరుల ద్వారా వార్నింగ్ ఇప్పిస్తున్నాం. నేను అధికారంలోకి రాని, నీకు అధికారం రాని ఇంకా కల్లో ఉన్నావేమో, అధికారం రావాలని మీరు ఆల్రెడీ డిసైడ్ అయిపోయింది, నువ్వు ఇంటికి వెళ్ళిపోతావని.
నువ్వు అధికారంలో నువ్వు ఇంకా భయపెడుతూ ఉంటే నువ్వు వస్తావనేది, నువ్వు అధికారంలో వచ్చినా సరే నువ్వేం చేయలేవు చెప్పలేడు. ఎందుకో తెలుసా? అక్కడ మా అధ్యక్షులు ఎవరు? జడా శ్రవణ్ కుమార్. కాబట్టి నన్ను గుర్తు చేసుకునేటప్పుడు నా వెనకతల ఈ నీలి రంగును ఒక్కసారి నువ్వు గుర్తు తెచ్చుకో చిన్నప్పలాయుడు. ఈ నీలి రంగు జెండా నువ్వు ఒక్కసారి గుర్తు తెచ్చుకుంటే నీకు రాత్రిపూట నిద్ర కూడా కల్లో కూడా జడా శ్రవణ్ కుమార్ నేనే గుర్తుకు రావాలా. నువ్వు చేసిన పాపాలు పండిపోయి చిన్నప్పలాయుడు. కాబట్టి దయచేసి ఈ చిన్నప్పలాయుడికైతే మాత్రము ఓటు వెయ్యొద్దని జై భీమ్ భారత్ పార్టీ తరపు నుండి అభ్యర్థిగా నేను వేడుకుంటూ ఉన్నాను. జై భీమ్.